హలో అందరికీ, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? Welcome back to my channel. ఇంకా ఇది వచ్చేసి తిరుపతికి పైకి వచ్చేసాం కదా, ఇంకా టీలు అవన్నీ తాగేసి కొంచెం సేపు బయట ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. మా హస్బెండ్ వాళ్ళు రూమ్కి ఇంకా అవన్నీ దాని తాలూకా పనులన్నీ అయిపోయినాయి. ఇంకా రూమ్లోకి మనం ఎంటర్ అవ్వడమే. కాకపోతే మా చిన్న అత్తయ్య వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. మా మరిది వాళ్ళ కోసం. వాళ్ళు హైదరాబాద్ నుంచి రావాలి కాబట్టి మనం ముందుగుంటా వచ్చేసాం. మనం వైజాగ్ నుంచి స్టార్ట్ అయ్యాం కాబట్టి వాళ్ళు విడిగా హైదరాబాద్ నుంచి వాళ్ళకి కొంచెం దూరమే కాబట్టి ఇంకా వాళ్ళు అక్కడి నుంచి స్టార్ట్ అయ్యారు. ఇక్కడికి వచ్చేస్తే ఇంకా రూమ్స్ దగ్గర, ఇవి మా రూమ్స్ కాదండి, జస్ట్ మేము వీడియో తీసుకున్నాం. పనసకాయ చెట్టు మీకు కనబడుతుంది కదా, ఇవి చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట పనసకాయ చెట్లు. మీలో ఎంతమందికి పనస్తోనలు ఇష్టము? అలాగే పనస్తోనలులో ఉంటాయి కదా పిక్కలు, అవి కూడా ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. యాక్చువల్గా చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ చూడండి వాళ్ళు ఏం చేసేవారంటే, స్టవ్ ఉన్న గ్యాస్ ఉన్న బయట నీళ్ళు కాగబెట్టుకోవడానికి చలికాలం అయితే కట్టెల పొయ్యి ఉంటుంది కదా, పుల్లల పొయ్యి అంటామన్నమాట మేము. అవి ఏం చేస్తారంటే, మా అమ్మమ్మ ఏం చేసేదంటే నీళ్ళు కాగబెట్టేది పెద్ద దబరాతో. అయితే లాస్ట్లో ఒక్కొక్కసారి అంటే సాయంత్రం కానీ మార్నింగ్ కానీ నీళ్ళు కాగబెడితే పనస్తాలు ఉంటాయి కదా, అవి పక్కన పెట్టేసి ఇంకా నీళ్ళన్నీ కాగిపోయిన తర్వాత చూడండి వేడిగా ఉంటుంది కదా, బొగ్గులు ఉంటాయి కదా, ఆ వేడిదనంలో ఈ పిక్కలనేవి వేసేసేవారు అనమాట. ఎలా చక్కగా మంట లేకపోయినా ఆ వేడికి అలా కాలిపోయేవి. అలా కాల్చుకొని తినడం వల్ల బొగ్గుల్లో చాలా టేస్ట్ వచ్చేదనమాట. పనస పిక్కలు కొంతమంది బాయిల్ చేస్తారు కూడా, మాకైతే చాలా ఇష్టం అండి పనస పిక్కలు. ఇంకా వీడియో విషయానికి వచ్చేస్తే ఇంకా మా మరిది వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం కదా. మాకైతే ఇక్కడ రూమ్స్ వచ్చేసి నేమ్ నాకు సరిగ్గా గుర్తులేదు, అదే అందుకే మెన్షన్ చేయట్లేదు. పైన కనబడుతుంది చూడండి నేమ్ కూడా, చాలా బాగున్నాయి ఆ రూమ్స్ విషయానికి వస్తే. ఇంకా ఈలోగా ఇదిగోండి మా చిన్నత్తయ్య వాళ్ళు, మన మెయిన్ గెస్ట్ వచ్చేసింది అనమాట, చార్వి తన పేరు. తనకి ఇప్పుడు 3వ సంవత్సరం వచ్చింది లాస్ట్ మంత్. ఇంకా మా చిన్నత్తయ్య వాళ్ళు మా మరిది వాళ్ళు తిను వచ్చేసింది అనమాట. ఇంకా తోటికోడలు రాలేదు, చెప్పాను కదా, తనకి బాబు పుట్టాడు, ఒక 20 డేస్ అలాగ అవుతుంది, అందుకే రాలేదనమాట తను. ఇంకా ఇక్కడికి వచ్చేస్తే ఇగోండి తిని వచ్చేసింది, ముద్దులు ఆడుతున్నాం అనమాట మేము. వాళ్ళ అక్క వాళ్ళ తమ్ముళ్ళు అన్నయ్యలు, సారీ తమ్ముళ్ళు కదండి, తమ్ముడు ఇప్పుడు పుట్టిన బాబు అయితే తమ్ముడు అవుతాడు, వాడు చాలా చిన్నోడు కదా. ఇంకా వాళ్ళ అక్క వాళ్ళ అన్నయ్యలతో ఆడుతుంది అనమాట. తను ఫస్ట్ పాపం ట్రైన్ ఎక్కగానే అడిగిందంట చార్వి, ఇదేంటి అక్క వాళ్ళు ఎవరు లేరేంటని. ఇంకా రూమ్కి మేము వచ్చేసాం కదా, రూమ్లో కాసేపు ఉండి బ్యాగ్సే పెట్టేసి కిందకి రాగానే క్యాన్లతో చూడండి టిఫిన్స్ ఉంటాయి కదా, అమ్ముతారు కదా టిఫిన్, తర్వాత ఇడ్లీ అని దోశ అమ్ముతారనమాట. వాళ్ళ దగ్గర చాలా స్పైసీగా ఉంటాయి ఇంకా నాకు తెలిసి హోటల్లో కన్నా. సో మేమైతే వాళ్ళ దగ్గరే తిన్నామన్నమాట, చాలా బాగుంది టిఫిన్ అయితే. దోశ పూరి ఉంది వాళ్ళ దగ్గర, తర్వాత ఇడ్లీ కూడా ఉంది. మేము ఇంకా హోటల్కి వెళ్దాం అనుకుంటే ఆవిడ కరెక్ట్గా వచ్చింది. సరే అందరు చాలామంది తీసుకున్నారు, సర్లే అని చెప్పి వేడిగా ఉన్నాయి. అలాగే వాళ్ళ దగ్గర చాలా టేస్టీగా కూడా ఉంటాయండి క్యానల్తో అమ్మిన వాళ్ళ దగ్గర.
ఇంకైతే మేము తినేసి ఇంకా డైరెక్ట్గా ఇంకా తలాకి, I mean మా లేడీస్ అయితే మేము వెంట్రుకలు 3 కత్తిర్లు అంటాం కదా, అలాగే ఇస్తాము. ఇంకా ఇక్కడ బబ్బులకైతే మేము కన్ఫామ్గా ఇంకా తిరుపతికి వచ్చినప్పుడల్లా, ఎందుకంటే చిన్నప్పుడే కదా అని చెప్పి కన్ఫామ్గా మేము తల తీపిస్తాము. దీరు అయితే ఫస్ట్ వద్దన్నాడు, ఆ ముందు రోజే క్రాప్ చేయించుకొని వచ్చాడు వాడు. వద్దు డాడీ వద్దు డాడీ అంటే ఇంకా అలాగ బబ్బులకు కూడా చేపిస్తున్నాం కదా అని చెప్పి వాడికి కూడా చేపించేస్తున్నాం అనమాట. ఇంకా మిగిలిన వాళ్ళ లేడీస్కి అయితే కత్తిర్లు ఇస్తామండి మేము, అంతేగాని తల ఇదే ఎప్పుడు నాకైతే తెలియదు, మాకైతే తెలీదు. ఇక్కడికి వచ్చేస్తే తల తీపిచ్చిన దగ్గర కూడా చూసారు అరటి చెట్లు భలే ఉన్నాయన్నమాట, పెద్ద పెద్దవి. మా బొబ్బులుగాడి గుండు అయిపోద్ది. యాక్చువల్గా ఫస్ట్ వాడు వద్దన్నాడు, ఎందుకు మమ్మీ గుండు, లాస్ట్ ఇయర్ కూడా వచ్చామన్నమాట మేము, అప్పుడు కూడా తనకు తీపిచ్చేసాము. ఇంకేం కాదు అదేంటి, ఎందుకంటే దేవుడికి ఇవ్వడం తర్వాత విషయంగానే అలా తీపిస్తే ఇంకా తర్వాత తర్వాత మన మాట కూడా వింటారా వింటారో తెలియదు కదా, సర్లే అని చెప్పి ఇంక కొన్ని సంవత్సరాలకి ఎప్పుడు వచ్చినా తీపిచ్చే అలవాటు అనమాట పిల్లలకైతే. మాకు లేడీస్ అయితే ఎప్పుడు ఎవరు తీపిచ్చరండి మా వాళ్ళు. ఇక్కడ వచ్చేసి బుడ్డదైతే రెడీ అయిపోయింది. పాపం చాలా ఏడ్చిందనమాట, గుండె అయిపోయింది గుండె అయిపోయిందండి. చూడండి అలా కనబడుతుంది మీకు. ఇంకా చార్వికి ఒక దగ్గర ఇచ్చారు, బబ్లుకి దీరుకి తర్వాత కత్తిర్లు ఇచ్చిన వాళ్ళు మామూలుగా తల మనం గుండు చేపిస్తాం కదా, I mean తల అంతా తీపిస్తాం కదా, వాళ్ళ దగ్గర కత్తిర్లు ఇచ్చేయచ్చు అనమాట. ఇక్కడికి వచ్చేస్తే మాకు అలా కత్తిరి వేరే దగ్గర ఏమి ఇవ్వలేదు, కాకపోతే బబ్లుకి దీరుకి వేరే దగ్గర ఇచ్చారు, చార్వికి ఒకటి వేరే దగ్గర ఇచ్చారనమాట. ఫస్ట్ దీరు పెద్ద అనమాట, 15 డేస్. సో అందుకే వాడికైతే తీపిచ్చేసాం ఫస్ట్, తర్వాత బబ్లుకి తీపిచ్చామన్నమాట. ఇద్దరు గుండ్లు వేసుకుని బాగానే ఇదయ్యారు ఏడ్చుకొని. కదే బుడ్డదే పాపం బాగా ఏడ్చింది, ఎందుకు చేపించారు ఎందుకు చేపించారని. తర్వాత ఆ 5 మినిట్స్ తర్వాత బాగానే ఉందండి. మా తేజుకైతే 6 మంత్స్కే చేపించేసామండి. అప్పుడైతే ఫస్ట్ మేము ఇలాంటి ముహూర్తాలు ఏం అప్పుడు యాక్చువల్గా తేజుకి ఏం చేసామంటే 6వ నెల 6 రోజులు రాగానే అన్నం ముట్టించేసాము. విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారు మాకు ఫస్ట్ ఆవిడే అనమాట. సో ఏంటంటే విజయవాడలో ఉండేవాళ్ళం కదా, అప్పటికి మేము వైజాగ్లోనే ఉండేవాళ్ళం. మా అత్తయ్య వాళ్ళు విజయవాడలో ఉండేవాళ్ళు కాబట్టి, మా మమ్మీ వాళ్ళు కూడా విజయవాడలోనే అప్పటికి ఇంకా ఉండేవారు కాబట్టి ఏం చేసేవాళ్ళం అంటే మేము ఫెస్టివల్ టైంకి చక్కగా విజయవాడ వెళ్ళిపోయేవాళ్ళం. అయితే తేజు పుట్టిన తర్వాత 6 మంత్స్ 6 డేస్కి ఏం చేసామంటే 6వ నెల 6 రోజులకి అన్నం ముట్టించేసాము. అట్ the same time వచ్చేసి ఇంకా ఆ రోజు నైటే మేము తిరుపతికి రిజర్వేషన్ చేపించేసుకొని, ఇంకా ఎక్కువ కూడా కాదు, ఇంకా ఎందుకంటే మళ్ళీ మా ప్లానింగు అప్పటికి జనవరిలో ఉందన్నమాట. జనవరికి మొత్తం ఫ్యామిలీ అంతా వెళ్దాం అనుకుంటాము, ఎప్పుడు అలాగే వెళ్తాం అనమాట. జనవరికి 10 డేస్ మా హస్బెండ్ వాళ్ళకి ఫ్రీ టైం అనమాట. వైజాగ్లో షాప్స్ అన్నీ క్లోజ్ చేస్తారు, ఇక్కడ అందరు ఎంప్లాయీస్ ఉంటారు కాబట్టి. సో ఏంటంటే సేల్ అది ఎక్కువ ఉండదు కాబట్టి మేము ఎక్కువ ఏం చేస్తామంటే జనవరిలో ఏమైనా టూర్ ప్లాన్ చేస్తాము. సో అప్పుడు కూడా ఏంటంటే తేజుకు అలాగా 6 మంత్స్ 6 డేస్కి తల ఇచ్చేసి అన్నప్రసన్న అన్నీ అయిపోయినాయి అనమాట. ఇక్కడికి వచ్చేస్తే ఇంకా మనకి స్నానాలు అంతా ఫ్రెష్ అంతా అయిపోయామన్నమాట. అన్నప్రసాదంకి వచ్చేసాము. ఫస్ట్ డే ఎప్పుడైనా కంపల్సరీ మేము అన్నప్రసాదం తీసుకుంటాము, చాలా మంచిది కదా, దొరకడమే చాలా గ్రేటు. ఈసారి రైస్ అయితే చాలా బాగుందండి. ఎప్పుడు తిన్నా కొంచెం మెత్తగా ఉంటుంది. ఈసారి రైస్ అయితే అలా లేదు, చాలా పొడి పొడిగా బాగుంది, మంచి బియ్యంలాగా అనిపించినాయి. కాకపోతే ఒకటి దేవుడి దగ్గరికి వచ్చినా ఇంకెంచకూడదు కాబట్టి ఎప్పుడు మనం తినేస్తాము, పర్వాలేదు బాగానే ఉంటుంది. కాకపోతే
కాకపోతే ఎప్పుడు రైస్ కొంచెం మెత్తగా ఉంటుంది.
కంపల్సరీగా రైస్ని అయితే మెచ్చేసుకోవాలి, అంత బాగుందన్నమాట రైస్ ఈ ట్రిప్లో. ఇంకా అన్నప్రసాదం తినేసి ఇంకా మేము డైరెక్ట్గా ఏం చేసామంటే చెవులు కుట్టిస్తారు కదా, ఆ హాల్కి వచ్చేసామన్నమాట. చాలా బాగుంది, పెద్ద హాల్, ప్రశాంతంగా కూర్చోవచ్చు. ఎవరు ఎక్కువ మంది లేరండి. ఇంకా మా చార్వి తర్వాత ఇంకా 3-4 మెంబర్స్ వచ్చినట్టున్నారు. ఒక బాబుకి ఏమో చూడండి కాడ ఏదో కుట్టిస్తారు కదా పైకి, చెవుకి ఉంటుంది కదా పైకి, అలా కుట్టించినట్టున్నారు. మా దాయి అయితే ఇక్కడైతే పాపం భలే గోల పెట్టేసింది. మార్నింగ్ ఒకసారి రెండు దెబ్బకి ఒకసారి రెండు దెబ్బలు తగిలేసిన అన్నట్టు భలే అయిపోయింది. <laughs> మార్నింగ్ తల తీపించడము, ఇప్పుడేమో చెవులు కుట్టించడం అనమాట. తనకేం అర్థం అవ్వట్లేదు. అయితే ఈవిడ ఏం చేశారంటే ఫస్ట్ డాట్స్ పెడతారు కదా, అప్పుడే తనకు అర్థమైపోయింది. అర్థమైందో ఏమో తెలియదు కానీ బాగా ఏడ్చేసింది అనమాట. ఇంకా అలా మేము సర్ది చెప్పాం. పెన్నుతో ఫస్ట్ టైం డాట్ పెట్టారండి. ఏంటో ఈ చెవులు కుట్టించడం ఏమో నాకు అర్థం అవ్వలేదు కానీ భలే భలే ఏడుపు వచ్చేసింది మా అందరికీ ఒకసారి. ఏంటో అదొక ఎమోషన్గా అనిపిస్తుంది కదా, మంచిదే కానీ ఇంకా ఆ పిల్లలు ఏడుస్తుంటే మన కళ్ళలో కూడా ఆటోమేటిక్గా నీళ్ళు తిరిగేస్తాయి కదా. ఇంకా గట్టిగా పట్టేసుకొని ఇంకా దేవుడికి దండం పెట్టేసుకొని ఇంకైతే చెవులు అయితే కుట్టించేశారు. ఆవిడైతే ముందే చెప్తుంది ఇలాగిలాగా అలా కుడతాము, ఇలా జారిపోతాయి. తినకేంటంటే తమ్మిలు అంటాం కదా, అవి పలసన అనమాట. సో ఏంటంటే కొంచెం పైకే కుట్టించారు పాపకి. మా తేజుకి వచ్చేసి కూడా థర్డ్ ఇయర్లోనే కుట్టించామండి, 9th మంత్లో కుట్టించలేదు మేము. మూడో సంవత్సరం తర్వాత మా గీతు ఇంకోటి ఉంటుంది, ఇంకో బొడ్డు పాప ఉంటుంది కదా గీతు, మా నీలిమ వాళ్ళ పాప అంటాం కదా, తనకు కూడా థర్డ్ ఇయర్లోనే కుట్టించామన్నమాట. రీసెంట్గానే కుట్టించాం తనకైతే. ఇంకా ఈ బుడ్డదానికి కూడా అలాగే అనమాట. మూడో సంవత్సరం వచ్చింది కదా, ఇంక ఇప్పుడు కుట్టించాం. చూడమంటున్నారు వాళ్ళు, ఎలాగుందో చూడండి మళ్ళీ తర్వాత మమ్మల్ని అనకండి అన్నారు. నేనేమో ఒకటి కిందకి ఒకటి పైకి వచ్చినట్టుగా ఉందా అంటే ఇంకా ఆటోమేటిక్గా రెండు చెవుల్లో ఒకటి తేడాగా ఉంటుందమ్మా పర్వాలేదు అని చెప్పి అన్నారు. అందుకే వాళ్ళైతే డైలీగా కుడతారు కదా, ఇంకా మీకే చాయిస్ వదిలేసామండి, మీ ఇష్టం అన్నారు. కొంతమందికి తంబిలు అనేవి ఉంటాయి కదా, I mean చెవులు కింద ఉంటుంది కదండి, చెవుకి మనం కుట్టిస్తాం కదా, ఆ పాట వచ్చినప్పుడు కొంతమందికి ఏంటంటే ఎక్కువ మందంగా ఉంటాయి, కొంతమందికి పలసలు ఉంటాయి. పలసలుండే తంబిలు కంపల్సరీగా కొంచెం వెయిట్లెస్ ఇయర్ రింగ్స్ కానీ, తర్వాత వచ్చేసి ఇంకా ఎక్కువ ఈ పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ పెట్టుకుంటే సాగిపోతాయి అన్నమాట. లక్కీగా నేను ఇయర్ రింగ్స్ ఫ్యాన్, ఇయర్ రింగ్స్ అంటే నాకు ఇష్టమనే ఏమో తెలియదు కానీ దేవుడు నాకు తమ్మిలు కొద్దిగా మందంగానే ఇచ్చాడనమాట. చాలా మందంగా ఉంటాయి, I mean మందంగా ఉంటాయి. ఎంత పెద్ద ఇయర్ రింగ్స్ పెట్టినా సరే నాకు ఎక్కువ సాగవు. నేను అలాగే ఏం చేస్తానంటే ఇప్పుడు ఫంక్షన్కి వెళ్తే ఈరోజు ఒక డే అంతా చూడండి మనం ఇయర్ రింగ్స్ పెట్టుకున్నాను అనుకోండి, మళ్ళీ 2 డేస్ వరకు ఇయర్ రింగ్స్ పెట్టను అనమాట. పూజ చేసినప్పుడు పెట్టుకొని మళ్ళీ తీసేస్తాను, అలా మెయింటెనెన్స్ చేస్తాను అనమాట. లేకపోతే సాగిపోతాయి. తర్వాత వచ్చేసి గోల్డ్ ఇయర్ రింగ్స్ కూడా పెట్టను నేను. ఎక్కడికైనా బయటికి వెళ్తే పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ కానీ పెట్టాను అనుకోండి, ఆ next day gold ear rings పెట్టను కొన్ని ఒక వారం వరకు. ఎందుకంటే మళ్ళీ ఎమ్మటనే గోల్డ్ ఇయర్ రింగ్స్కి వెనకాల బుట్టలు అనేవి సీలలు ఇస్తారు కదా, కొన్ని కొన్ని వాటికి ఇప్పుడు సీలలు ఇవ్వట్లేదు రండి, కొన్ని కొన్ని వాటికి అవి స్క్రూలు టైపే ఉంటాయి కదా. సో అలాగుంటాయని చెప్పి నేను ఎక్కువ మెయింటెనెన్స్ చేయను, తగ్గిస్తూ ఉంటానన్నమాట. అవి ఒకసారి, ఇవి ఒకసారి, ఇవి ఒకసారి, అవి ఒకసారి, మొత్తానికి ఎట్లా ఏదైనా సరే అలా చూసుకుంటాను, పెద్ద పెద్ద అవ్వకుండానే. ఎందుకంటే నేను చాలా పెద్ద పెద్దవి పెడతాను ఇయర్ రింగ్స్. మ్యాక్సిమం మా వాళ్ళందరూ అలాగే అంటారు, బయటికి వెళ్ళినా ఇంట్లో మా అపార్ట్మెంట్లో వాళ్ళు కానీ ఎవరైనా అలాగే అంటారనమాట, ఇయర్ రింగ్స్ అన్నీ భలే పెద్ద పెద్దవి పెడతాము, ఏం అవ్వదా చెవికి అని చెప్పి మెయింటెనెన్స్ చేసుకోవాలన్నమాట. ఈ చెవులు కన్నాలు పెద్దవి అవ్వకుండా. ఇక్కడైతే మన దానికైతే ఒక చెవు కుట్టేశారు, ఇంకో చెవు కూడా కుట్టేశారండి. ఏడుస్తుంది పాపం అసలుకి. కాకపోతే దేవుడు అనేవాడు ఆ టైంకే ఒక కళ్ళం నీళ్ళు చుక్క తెప్పిస్తాడు, కానీ తనైతే ఆ టైంకి ఏడ్చిందండి. తర్వాత ఇంక అసలుకి ఏడని కూడా వెళ్ళలేదు. మేమైతే పడుకోవడానికి అలాగే ఇబ్బంది పెట్టేస్తుందేమో అనుకుంటే, నిజంగా అండి అసలు చిన్నపిల్లలు అంటే దేవుడితో సమానం అంటారు, నిజమే అనుకుంటా. నాకు తెలిసి వాళ్ళకి దేవుడు అండ బాగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఏమంటారు ఏమీ తెలియదు కదా, స్వార్థము, తర్వాత కుళ్ళు, ఈ ఏంటి పాపము పుణ్యం ఏమీ ఇంకా ఏం తెలీదు మనకు తెలిసినంత వరకు. సో అందుకేనేమో దేవుడు ముందే వాళ్ళకి చెప్తా ఉంటాడో మరి నాకైతే తెలియదు, కానీ ఆ టైంకి ఏడ్చిందండి. మీరు నమ్మరు, ఆ 10 నిమిషాలు, ఆ 10 నిమిషాలు కూడా కాదు, పట్టుమని ఒక 5 నిమిషాలు ఏడ్చింది అంతే. తర్వాత అంతా మళ్ళీ నవ్వుతూ హ్యాపీగా ఉంది.
బాగుంది తల్లి.
ఏడుస్తున్నావు నువ్వు? ఏడుస్తున్నావా?
రే దాన్ని ఏమంటుంది?
అత్త దగ్గర చూసి ఎంత పెద్ద ఉన్నాయో అలా కూడా నువ్వు కూడా పెట్టుకుంటావు పెద్ద పెద్దవి.
చూడు అంత పెద్ద పెట్టుకున్నా పెట్టుకోవాలి కదా మరి, అందుకోసం.
మళ్ళీ smile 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 smile.
Smile.
అడిగారా అమ్మ? అక్కడ ఉన్న వాళ్ళు ఎవరి దగ్గర వాటర్ ఉంటుందేమో అడగండి.
ఏమ్మా
అది వాటర్ అడిగింది. నా బంగారం లేదమ్మా. ఇంకో మాయ లడ్డు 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 పెడుతుంది మా ఆయనే కొట్టియాలి.
మా ఆయన కొట్టేద్దాం, మా ఆయన కొట్టేద్దాం. నువ్వు ఇంకా పెద్ద అయ్యే కొద్దీ ఇంకా ఇబ్బంది అయిపోద్దమ్మా.
అరే ఇదిగో ఇదిగో తల్లి, ఇదిగో తింటావా? తిను.
చార్వి ఎవరు? చార్వి నా తల్లి అది ఆకలితో ఉంది, తినేస్తుంది బాబు.
మామూలుగా పెద్ద అయ్యే కొద్దీ ఇంకా.
చెవులు కుట్టించడం కూడా అయిపోయింది కదా. ఇంకా ఇక్కడతో ఈ వీడియో కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా దీని తర్వాత వీడియో ఏమైందో నెక్స్ట్ వీడియోలో పెడతానమాట. ఫుల్ లెంత్గా ఎక్కువ అయిపోద్ది కదా, అందుకే పెట్టట్లేదు. ఇవైతే మన మార్నింగ్ పిక్స్ అనమాట ఇవి. ఇంకా మా వాళ్ళు ఇద్దరు ట్విన్నింగ్ డ్రెస్సెస్ వేశారు, స్పెట్ టైప్ లాంటివి. ఇక్కడికి వచ్చేస్తే ఇదిగోండి బుడ్డది రూమ్ దగ్గర దిగింది. ఫస్ట్ హెయిర్తో ఉండేటప్పుడు దింపండి అని చెప్పి మా అత్త అంటే ఇంకా తీసామన్నమాట. వాళ్ళ డాడీతో దిగింది. వీళ్ళు ముగ్గురు అక్క చెల్లెలు అనమాట. మా తేజు పెద్దది, తర్వాత గీతు, ఇంకా ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ చార్విగాడు అనమాట. మేము చార్విగాడు అంటాము, భలే ఉంటుంది, చాలా ఫుల్ యాక్టివ్ అండి. ఇక్కడికి వచ్చేస్తే అలాగ ఆడుకుంటే ఇంకా అలా ఒక్కటి ఫోటో దిగాము. తినే వాళ్ళ మావయ్య అనమాట, తేజ గుంటూరులో ఉంటారు వీళ్ళిద్దరూ. I mean Bharati and Teja గుంటూరులో ఉంటారనమాట. ఇక్కడికి వచ్చేస్తే ఇంకా అన్నప్రసాదంలో ఐటమ్స్ అనమాట. ఆ రోజు పచ్చడి ఇంకా సాంబారు, ప్రసాదం ఉంటుంది కదా, పొంగలు అవన్నీ పెట్టారనమాట. చిలకడ దుంపల కర్రీ పెట్టారు, అదొకటే కొంచెం ఇదిగా ఉంది. ఇంక ఇది ఫైనల్గా మేమందరం వచ్చేసిన ఫోటో అనమాట. మేమంతా ఇంతమంది కలిపి వచ్చాము, చాలామంది ఉంటారు, కొంచెం మంది వచ్చాము ఈసారి. బుడ్డ చూసారా భలే ఉంది కదా లంగా జాకెట్తో. ఇది చెవులు కుట్టించక ముందు దిగిందనమాట. ఫుల్ యాక్టివ్గా నేనే రెడీ చేశాను అక్కడ. ఇక్కడికి వచ్చేసిన తర్వాత రెడీ చేశాను. ఫస్ట్ అన్నప్రసాదంకి వెళ్ళినప్పుడు నార్మల్ డ్రెస్సే వేసుకున్నది. ఇక్కడికి వచ్చేస్తే ఇంకా హాల్లో కూర్చొని రెడీ అంతా చేశాను అనమాట. వడ్డానం గిడ్డానం అన్నీ పెట్టుకుంది బాబు, అందుకనే ఫుల్ యాక్టివ్గా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వీడియోతో కలుద్దాము, ఓకేనా? బాయ్.